చిన్నపాలెమనే పల్లె పటాలమీద కనిపించదు. కాని అక్కడి ఉదయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. సూర్యుడు పైకి రావడానికి ముందు కోడుల కూకలు, చెరువువైపు నడిచే పెద్దల అడుగుల శబ్దం, మట్టిరోడ్డుమీద పిల్లల పాదముద్రలు, ఇవే ఆ ఊరి అలవాటు. ఆ ఊరిలో 10 సంవత్సరాల మోహన్ ఉండేవాడు. మోహన్ చురుకైనవాడు. ప్రశ్నలకు వెంటనే జవాబు చెప్పేవాడు. పరుగులో ముందుండేవాడు. కాని అతని లోపం ఒక్కటే, తొందర. ఏ పనైనా ఇప్పుడే పూర్తి కావాలి, ఇప్పుడే ఫలితం రావాలి. ఒకరోజు ఊరి పెద్దలు పిల్లలందర్నీ చెరువు దగ్గరకు పిలిచారు. అది సాధారణ పిలుపు కాదు. ఈ రోజునుంచి ఈ ఊరికి కొత్త అలవాటు అని పెద్దమనిషి చెప్పాడు. పిల్లల ముందు చిన్న చిన్న మొక్కలు పెట్టారు. ప్రతి పిల్లాడికీ ఒక మొక్క, ఇది నీ బాధ్యత అన్నారు. పిల్లలందరూ ఉత్సాహంగా మట్టిలో మొక్కలు నాటారు. మోహన్ కూడా నాటాడు. కాని అతని మనసులో ఒక చిన్న అనుమానం. ఇది నిజంగా పెరుగుతుందా? ఆకాశంలో మేఘాలు లేవు, వర్షం రాలేదు. మొదటిరోజు సాయంత్రం మోహన్ మొక్క దగ్గరకు వచ్చి చూశాడు. ఏ మార్పూ లేదు. రెండో రోజు, మూడో రోజు అదే దృశ్యం. మోహన్ విసుక్కున్నాడు. ఇంత కష్టపడి నాటితే ఏం లాభం అనుకున్నాడు. ఆ రోజు రాత్రి అతను నిద్రపోయినా మొక్క ఆలోచన మనసు వదల్లేదు. కొన్ని రోజులకు మోహన్ మొక్కను పట్టించుకోవడం తగ్గించాడు. అదే సమయంలో చెరువునీరు కూడా తగ్గసాగింది. ఒక సాయంత్రం మోహన్ ఒంటరిగా చెరువువైపు నడిచాడు. అక్కడే ఒక పాత బావి. ఆ బావి దగ్గర ఒక వృద్ధుడు నీళ్లు తోడుతున్నాడు. బకెట్ లోతులో పడింది. చాలాసేపటికి చెప్ అనే శబ్దం. వృద్ధుడు ఏ తొందరా లేకుండా బకెట్ లాగాడు. నెమ్మదిగా, చాలా నెమ్మదిగా. చివరికి నీరు పైకి వచ్చింది. మోహన్ ఆ దృశ్యాన్ని నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నాడు. అతని మనసులో ఒక మాట మెదిలింది. నీరు అక్కడే ఉంది, కాని వెంటనే రావడం లేదు. ఆ రోజు రాత్రి మోహన్ ఒక వింత కలగన్నాడు. తన మొక్క మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. నన్ను తొందరపెట్టకు అని. ఆ కల అతన్ని భయపెట్టలేదు, ఆలోచింపజేసింది. మరుసటిరోజు ఉదయం మోహన్ తొలిసారి మొక్క దగ్గర కూర్చుని ఏమీ మాట్లాడకుండా దాన్ని చూస్తూ ఉన్నాడు. నీళ్లు పోశాడు, మట్టిని సరిచేశాడు. ఏ మార్పూ కనిపించలేదు. కాని ఈసారి అతను వెళ్ళిపోలేదు. ఇది బావిలా అనుకున్నాడు. నీరు రావడానికి సమయం పడినట్టే. ఆ రోజునుంచి మోహన్ రోజూ మొక్క దగ్గరకు వచ్చేవాడు. ఫలితం కోసం కాదు, బాధ్యత కోసం. ఇది అతని జీవితంలో మొదటి మార్పు. మోహన్ మొక్క దగ్గర కూర్చుని నీళ్లు పోసే అలవాటు ఇప్పటికే అతని జీవితంలో ఒక చిన్న రొటీన్ అయిపోయింది. అది ఎవరికీ చెప్పుకోలేదు, ఎవరూ అడగలేదు. అతను చేసేవాడు, అంతే. ఆ వేసవి మాత్రం అసాధారణంగా మొదలైంది. సూర్యుడు ఉదయం నుంచే తలమీద నిలబడినట్టుగా ఉండేవాడు. మట్టి రోడ్లు పగిలిపోయాయి. పొలాల్లో పచ్చదనం తగ్గిపోయింది.
చెరువు నీరు రోజురోజుకీ తగ్గిపోయింది. ఊరిలో మాటలు మొదలయ్యాయి. ఈసారి వర్షాలు ఆలస్యం. ఈ మొక్కలన్నీ ఎండిపోతాయి. పిల్లలతో చెట్లు నాటించడమేమిటో? కొంతమంది పిల్లలు తమ మొక్కల దగ్గరికి రావడం మానేశారు. నీళ్లు లేవు అన్నారు. ఎందుకు వృధాశ్రమ? కాని మోహన్ మాత్రం తన మొక్క దగ్గరికి రావడం ఆపలేదు. అతనికి తెలుసు, ఇది మొక్క పరీక్ష కాదు, తన ఓర్పు పరీక్ష. ఒకరోజు ఉదయం బావి దగ్గరకు వెళ్ళాడు. చిన్న బకెట్తో నీళ్లు తీసుకొచ్చాడు. చాలా లోతు. చేతులు నొప్పి, చెమటలు. ఒకసారి బకెట్ జారి పడిపోయింది. నీరు నేలపై చిందిపోయింది. మోహన్ క్షణం ఆగాడు. ముందైతే కోపం వచ్చేది, ఏడుపు వచ్చేది. కాని ఆ రోజు అతను మళ్లీ బకెట్ తీసుకున్నాడు. ఒకసారి కాదు, 10 సార్లు పడితే కూడా మళ్లీ ప్రయత్నిస్తాను అని తనలో తానే అన్నాడు. స్కూల్లో కూడా ఈ ఎండ ప్రభావం కనిపించింది. గదుల్లో వేడి. పిల్లలు అలిసిపోయారు. టీచర్ ఒకరోజు అడిగారు, ఇప్పుడు చదవడం కష్టంగా ఉందా? మోహన్ నెమ్మదిగా అన్నాడు, కష్టముంది మేడం, కాని ఆగిపోవడం లేదు. ఆ మాట టీచర్ను ఆశ్చర్యపరిచింది. ఆ రోజు తర్వాత టీచర్ మోహన్ని కొత్తగా గమనించడం మొదలుపెట్టారు. ఒక మధ్యాహ్నం మోహన్ చెట్టు దగ్గర కూర్చుని ఆకులను చూస్తున్నాడు. కొన్ని ఆకులు పసుపు రంగులోకి మారాయి. హృదయం బరువయింది. నేను సరిపడా చేస్తున్నానా అని అనుకున్నాడు. అదే సమయంలో ఊరి పెద్దమనిషి అక్కడికి వచ్చాడు. చెట్టు చూసి ఏమీ మాట్లాడలేదు. కొంతసేపటి తర్వాత మోహన్ని అడిగాడు, నువ్వు ప్రతిరోజూ వస్తున్నావా అని. అవును అన్నాడు మోహన్. పెద్దమనిషి నవ్వి అన్నాడు, అంతే చాలు బాబు. చెట్టు బ్రతకడానికి నీళ్లు మాత్రమే కాదు, నీ నమ్మకం కూడా కావాలి. ఆ మాట మోహన్ మనసులో ముద్రవేసింది. ఆ రాత్రి మోహన్ నిద్రపోలేదు. వేడి, ఆలోచనలు, మొక్క ఎండిపోతుందేమో అనే భయం. అయినా ఒక విషయం మాత్రం స్పష్టం. అతను ఆ మొక్కను వదిలిపెట్టడు. ఎందుకంటే అది ఇప్పుడు చెట్టు మాత్రమే కాదు, అది మోహన్ ఓర్పుకు గుర్తు. ఆ రోజు సాయంత్రం ఆకాశం మెల్లగా మారింది. వేసవి ఎండ ఉన్నప్పటికీ గాలిలో ఒక వింత గంభీరత కనిపించింది. పక్షులు చెట్లమీద కూర్చుని అకస్మాత్తుగా నిశ్శబ్దమయ్యాయి. మోహన్కు ఏదో జరిగేలా అనిపించింది. అమ్మ అన్నం పెట్టింది. నాన్న ఎప్పటిలాగే బయటకు వెళ్ళలేదు. ఈరోజు గాలి వింతగా ఉంది అని నాన్న అన్నాడు. రాత్రి పడింది. అందరూ నిద్రపోయారు. కాని మోహన్ మాత్రం నిద్రపోలేకపోయాడు. గాలి వేగం పెరిగింది. తలుపులు చప్పుళ్లు కొట్టాయి. పైన మేఘాల గర్జన. తుఫాను. మోహన్ హృదయం దడదడలాడింది. మొదటి ఆలోచన తన చెట్టు. అతను లేచాడు. అమ్మ పిలిచింది, బయటకు వెళ్లకు. కాని మోహన్ ఆగలేదు.
చీకట్లో మట్టిరోడ్డుపై నెమ్మదిగా నడిచాడు. గాలి అతని ముఖాన్ని కొట్టింది. వాన చినుకులు పడడం మొదలయ్యాయి. చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. ఆ చెట్టు భయంగా వంగిపోతోంది. కొమ్మలు కంపిస్తున్నాయి. ఆకులు ఊడిపడుతున్నాయి. మోహన్ చేతులు వణికాయి. భయం ఉంది. కాని అతను వెళ్ళలేదు. చెట్టు పక్కన ఉన్న చిన్న కంచెను పట్టుకుని నిలబడ్డాడు. నేనిక్కడే ఉన్నాను అని చెట్టుతో నెమ్మదిగా అన్నాడు. గాలి బలంగా వీచింది. ఒక పెద్ద కొమ్మ చెట్టుమీదే విరిగింది. మోహన్ కన్నీళ్లు వచ్చాయి. నువ్వు పోకూడదు అని మనసులో కోరుకున్నాడు. ఆ రాత్రి మోహన్ తొలిసారి భయంతో పాటు ధైర్యం ఏంటో తెలుసుకున్నాడు. ఎంతసేపు అక్కడ ఉన్నాడో అతనికి తెలీదు. ఎప్పుడో గాలి తగ్గింది. వాన ఆగింది. ఆకాశంలో కొద్దిగా వెలుగు. మోహన్ కూర్చొని చెట్టువైపు చూశాడు. కొన్ని కొమ్మలు విరిగాయి. ఆకులు రాలాయి. కాని చెట్టు ఇంకా నిలబడి ఉంది. మోహన్ లోపల ఏదో పగిలిపోయింది. అది భయం కాదు, తనలోని పాత మోహన్. అతను నెమ్మదిగా లేచి ఇంటివైపు నడిచాడు. అమ్మ తలుపు దగ్గరే ఉంది. ఏమీ అడగలేదు. కళ్లల్లో సమాధానం కనిపించింది. మరుసటిరోజు ఉదయం పల్లె మొత్తం ఆ తుఫాను గురించే మాట్లాడింది. చెట్లు పడిపోయాయి. కొన్ని మొక్కలు పోయాయి. మోహన్ పరుగెత్తి తన చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అది అక్కడే ఉంది. వంగి ఉంది. గాయపడి ఉంది. కాని జీవించింది. మోహన్ చెట్టుమీద చెయ్యిపెట్టి అన్నాడు, నువ్వు నన్ను వదల్లేదు. ఆ రోజు వర్షం పడింది. చాలా రోజులు తర్వాత మొదటి వర్షం. పిల్లలందరూ ఆడుకుంటూ ఆనందించారు. మోహన్ మాత్రం వర్షంలో చెట్టు పక్కన నిలబడి ఉన్నాడు. వర్షపు నీళ్లు చెట్టుమీద నుంచి జారుతుంటే అతని కళ్లలో నీళ్లు కలిశాయి. అవి వర్షపు చినుకులా, కన్నీళ్లా తేడా చెప్పలేం. ఆ రోజు వర్షం ఊరంతా నెమ్మదిగా తడిపింది. ఎక్కడా హడావిడి లేదు, మెరుపుల్లేవు, గర్జనలు లేవు. కేవలం మట్టివాసన, చెరువు నిండే శబ్దం, ఆకులమీద జారే చినుకుల తాళం. వర్షం ఆగిన తర్వాత చిన్నపాలెం ఊరు ముందులా లేదు. పచ్చదనం మెల్లగా తిరిగివచ్చింది. పొలాలు ఊపిరి పీల్చుకున్నాయి. పక్షులు తిరిగివచ్చాయి. మోహన్ చెట్టు ఇప్పుడు చిన్న మొక్క కాదు. కొమ్మలు బలంగా ఉన్నాయి. ఆకులు మందంగా మారాయి. చెట్టు కింద చిన్న నీడ ఏర్పడింది. ఒకరోజు ఊరి పెద్దలు మళ్లీ పిల్లలందర్నీ పిలిచారు. ఎవరెవరి మొక్కలు బ్రతికాయో చూశారు. చాలా మొక్కలు ఎండలో వాడిపోయాయి. కొన్ని మాత్రం నిలబడ్డాయి. వాటిలో మోహన్ చెట్టు ఒకటి. పెద్దమనిషి చెట్టు దగ్గర నిలబడి అన్నాడు, ఈ చెట్టు నిలబడింది వర్షం వల్ల కాదు, దాన్ని వదలని చేతుల వల్ల. అందరి చూపులు మోహన్ వైపు వెళ్లాయి. మోహన్ తలదించుకున్నాడు. అది గర్వం కాదు, సిగ్గుకూడా కాదు, కృతజ్ఞత.
ఆ రోజు తర్వాత మోహన్ జీవితంలో చాలా మార్పులు జరిగాయి. స్కూల్లో అతనిప్పుడు ఎవరితో పోటీపడడం లేదు. తనతో తానే పోటీపడుతున్నాడు. తప్పు వస్తే ఏడవడం లేదు, మళ్లీ ప్రయత్నిస్తున్నాడు. స్నేహితులు ఏదైనా కష్టంలో ఉంటే ముందు వినిపిస్తున్నాడు. చెట్టు కింద ఇప్పుడు పిల్లలు కూర్చొని చదువుతున్నారు. ఎండాకాలంలో అదొక చిన్న ఆశ్రయం. మోహన్ వాళ్లకు నీళ్లు పోయడం నేర్పిస్తున్నాడు. ఒక్కరోజు చేస్తే సరిపోదు అంటాడు. ప్రతిరోజూ చెయ్యాలి. సంవత్సరాలు గడిచాయి. మోహన్ పెద్దవాడయ్యాడు. పట్టణానికి చదువుకోవడానికి వెళ్ళాడు. కాని సెలవులకు తప్పకుండా పల్లెకి వచ్చేవాడు. మొదటిరోజు చెట్టు దగ్గరకు వెళ్ళేవాడు. ఇప్పుడు ఆ చెట్టు పెద్దదయింది. ఊరికి గుర్తుగా నిలబడింది. ఒకరోజు మోహన్ చిన్న పిల్లాణ్ణి చెట్టు దగ్గర చూశాడు. ఆ పిల్లాడడిగాడు, అన్నా, ఈ చెట్టు ఎవరిది? మోహన్ నవ్వి అన్నాడు, ఇది ఒకప్పుడు ఒక తొందరపడే పిల్లాడిది. ఇప్పుడు ఈ ఊరిది. ఆ రోజు మోహన్ చెట్టు కింద కూర్చొని నిశ్శబ్దంగా ఉన్నాడు. గాలి ఆకుల మధ్యనుంచి వీస్తోంది. చెట్టు ఏమీ మాట్లాడలేదు. కాని మోహన్కు అన్నీ అర్థమయ్యాయి. ఆ రోజు వర్షం రాలేదు. కాని చాలా ఏళ్ల క్రితం వర్షం రాని రోజే మోహన్ జీవితం మారింది. నీతి: వర్షం రావడం మన చేతుల్లో ఉండకపోవచ్చు. కాని ఎదురుచూడడం, వదలకపోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఓర్పు నేర్చుకున్న పిల్లాడే రేపటి మంచి మనిషి అవుతాడు.